అందరికీ వందనాలు. బాగున్నారా? ఈరోజు దేవుని వాగ్దానముగా కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ వచనం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, ఆయనకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈ దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఈయనే మనల్ని ఎల్లప్పుడూ కాపాడువాడై ఉన్నాడు. చాలామంది ఇక్కడ బ్రతుకుతున్న బ్రతుకే శాశ్వతమైనదని అనుకుంటున్నారు, కానీ అది ఎంత మాత్రము కాదు. ప్రభువుతో పరలోకంలో జీవించే జీవితమే శాశ్వతమైనది. ఇప్పుడు మనిషి జీవిస్తున్న జీవిత పరమార్థం గురించి ఒక దైవ సేవకుడు ఇలా అన్నాడు, ఈ లోకయాత్ర ముగిసిన వెంటనే అసలు యాత్ర ప్రారంభమవుతుంది అని. లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో యేసు ప్రభువు చెప్పిన ఉపమానం గమనించినట్లయితే, ఒక ధనవంతునికి సమృద్ధిగా పంట పండింది. ఆ పంట సమకూర్చుకోవడానికి లేదా దాచుకోవడానికి స్థలము చాలదు గనుక విస్తారమైన ఆస్తి దాచుకోవడానికి ఎక్కువ స్థలము సిద్ధపరుస్తానని, దానితో తినుచూ త్రాగుచూ సుఖిస్తానని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినది ఏమగునని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు. ఈ సందర్భంలో ధనవంతునికి తన జీవిత పరమార్థము అర్థం కాలేదు. అదే లూకా సువార్త పదహారవ అధ్యాయంలో మరొక ధనవంతుని పరిస్థితి అలాగే ఉంటుంది. కానీ ఆ ధనవంతుని ప్రక్కనే ఉన్నటువంటి బీద లాజరు పరలోక పరమార్థం తెలుసుకున్నాడు. కాబట్టి ధనం మీద కానీ తన దేహం మీద కానీ మనసు పెట్టుకోలేదు. పాత నిబంధనలో విశ్వాసులకు తండ్రిగా పిలువబడిన అబ్రహాము ఎంతో ధనవంతుడు. ఆయన తన మనస్సు మాత్రము సదాకాలం నిలిచి ఉండే దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఇంతకీ నీ మనసు ఎక్కడ ఉంది? సదాకాలం నిలిచి ఉండే పరలోకం మీద ఉందా? తాత్కాలికమైన ఈ లోకం మీద నీ మనసు ఉందా? శాశ్వత రాజ్యమైన పరలోక రాజ్యం ప్రవేశం కొరకు సిద్ధపాటు ఈ లోకంలోనే, అది ఈ రోజే అని గమనించాలి. కాబట్టి ఈ లోక దురాశలన్నీ వదిలి సదాకాలం నిలిచి ఉండే పరలోక రాజ్యం కొరకు సిద్ధపడదాం. అట్టి కృప ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సదాకాలం మాకు దేవుడై ఉన్నవాడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాగ్దానం వింటున్న వారిని దయచేసి మీరే పరిశుద్ధపరిచి పరలోక దర్శనాన్ని చూపించండి. లాజరు వలె, అబ్రహాం వలె సదాకాలం నిలిచి ఉండే నీ రాజ్యం కొరకు ఎదురు చూసే మనసు మా అందరిలో మీరు పుట్టించండి. ఆ పరలోక రాజ్యంలో చేర్చగల అర్హుడవు నీ ఒక్కడివే నాయనా. నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీ సత్యవాక్యం మా ప్రతి ఒక్కరి హృదయంలో మీరు ఫలింపచేయండి. మాకు ఆలోచన చెప్పి నడిపించే దేవుడిగా మీరు ఉండండి. ఎందుకంటే మా సొంత ఆలోచనలు అవి మాకు తలవంపులే కానీ ఏమాత్రము నీకు మహిమకరంగా ఉండవు. కాబట్టి ప్రభువా, మమ్మల్ని నీ పరిశుద్ధాత్మతో నింపి క్రీస్తు పోలికలోనికి మమ్మల్ని చెక్కండి. మా జీవిత పరమార్థము గ్రహించి నీకు మహిమకరంగా జీవించే భాగ్యం మాకందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. May God bless you.